మిత్రులారా, తెలంగాణలో హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రభుత్వం ఒక జీవో తీసుకురావాలి. అదేవిధంగా రోస్టర్ చేంజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ రెండు విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, నిజంగా చెప్పాలంటే తెలంగాణ గవర్నమెంట్లో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నోటిఫికేషన్ ఏదైనా సరే హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ కోసం మాత్రమే ఆగిపోతున్నాయి. గ్రూప్ ఫోర్త్ కావచ్చు, గురుకుల కావచ్చు. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో మొదటగా ఇప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్ జరిగింది, అది హారిజెంటల్ ఆధారంగానే ఇవ్వడం జరిగింది. స్టాఫ్ నర్స్ సెలక్షన్ జరిగింది, హారిజెంటల్ ఆధారంగానే ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి గ్రూప్ వన్ ఉంది, దానికి హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఈ రకంగా ఉంది. ఇంకోటి టీఎస్పీఎస్సి కూడా హారిజెంటల్ ఆధారంగానే మేము రిక్రూట్మెంట్ చేస్తాము అనేటువంటిది ఒక నోట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఇది తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రాసెస్. అయితే నిజంగా ఇట్లా చెప్పడం ఎందుకు, కోర్టు దాకా వెళ్ళడం ఎందుకు, ఇవన్నీ కావద్దు అనుకుంటే ప్రభుత్వము ఒక జీవో విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రభుత్వం జీవో విడుదల చేయాలి, అదేవిధంగా రోస్టర్ కూడా చేంజ్ చేయాలి. ఎందుకంటే మహిళలకు సంబంధించినటువంటి ముప్పై మూడు శాతం మాత్రమే పోస్టులు వాళ్ళకి కేటాయించి మిగతావన్నీ కూడా రోస్టర్ చేంజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే రోస్టర్ చేంజ్ చేయాలంటే చట్టబద్ధత కల్పించాలి. అంటే చట్టసభలో దానికి ఆమోదం తెలపాలి. ఆమోదం తెలిపిన తర్వాత రోస్టర్లో చేంజ్ చేయాలి. ఎందుకంటే మన పక్క రాష్ట్రం అనేటువంటిది ఏపీలో సెవెంటీ సెవెన్ జీవో తీసుకొచ్చి రోస్టర్ కూడా చేంజ్ చేశారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఏ నోటిఫికేషన్ వేసినా హారిజెంటలా వర్టికలా అనేటువంటిది ఉండదు. ఇంకా డైరెక్ట్గా థర్టీ త్రీ పర్సెంట్ తీసేసి మిగతావన్నీ కూడా కామన్గా ఉన్నటువంటి దాంట్లో వాళ్ళు రిక్రూట్మెంట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ రకంగా తెలంగాణలో రావాలి. కాబట్టి తెలంగాణలో ఆ రకంగా రావాలంటే మొదట జీవో అనేటువంటిది విడుదల చేస్తుంది గవర్నమెంట్, తర్వాత దానికి చట్టబద్ధత కల్పిస్తుంది. చట్టబద్ధత కల్పించిన తర్వాత దానికి ఇంకా ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ ఇంకా మనకు హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇది వాస్తవంగా జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ రకంగా జరగాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి చిక్కులు అనేటువంటివి ఉండవు, వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. రోస్టర్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇంతకుముందు కూడా వీడియో చేశాను. టూకీగా ఒకసారి తెలుసుకుంటే ఒకటి నుంచి వంద వరకు వివిధ కేటగిరీల్లో సంబంధించినటువంటి రోస్టర్, అంటే ఎస్టీ ఏడా, ఎస్సీ ఏడా, బీసీ, ఏబిసిడి, అదేవిధంగా ఓసీ, జనరల్, ఈ రకంగా ఉంటుంది మనకు. అయితే ఒకటి నుంచి వంద వరకు ఫస్ట్ ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది మహిళలు, అంటే మొత్తం కలిపితే థర్టీ త్రీ పర్సెంట్కు మించరాదు మహిళల యొక్క రోస్టర్. కానీ ఇప్పుడున్నటువంటి రోస్టర్లో థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది మించిపోయింది. కాబట్టి అది వర్టికల్ ఆధారంగా ఉంది. కాబట్టి రోస్టర్ని కూడా చేంజ్ చేయాలన్నట్టు. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటా. అంటే హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తే రోస్టర్ని కూడా మనము దానికి సవరించాలి. రోస్టర్ని సవరిస్తే ఆటోమేటిక్గా అది హారిజెంటల్ కిందికి వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ రకంగా మనకైతే హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తే తప్పకుండా రోస్టర్ చేంజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. కాబట్టి అట్లా చేంజ్ చేయాలి కూడా, అంటే ఇది నా వాదనని కాదు, మీరు వేరే రకంగా అనుకోవద్దు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అన్ని రిక్రూట్మెంట్ అలాగే జరుగుతున్నాయి. కాబట్టి తప్పకుండా ఏది న్యాయం అయితే అది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి కామెంట్స్ మీరు చేసుకోవద్దు. అలా చేసుకుంటే కొద్దిగా మైండ్ పొల్యూట్ అవుతుంది, వేరే వాళ్ళు వేరే రకంగా కామెంట్స్ చేస్తుంటారు. సో ఏది ఏమైనా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాము. అదే రకంగా త్వరగా గవర్నమెంట్ కూడా జీవో విడుదల చేయాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాము. అదే రకంగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు ఇస్తూ ఉంటాను. హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి అప్డేట్స్ ఉన్న జాబ్కు సంబంధించింది అట్లా తెలంగాణలో కావచ్చు, అట్లా ఏపీలో కావచ్చు, దాదాపుగా నా ఫోకస్ అయితే దాదాపుగా ఎక్కువ శాతం టీచర్ అంటే టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి జాబ్స్ పైన ఫోకస్ ఎక్కువ పెడుతుంటాను. కాబట్టి తప్పకుండా అలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని వీలైతేనే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎలాంటి అవకాశం ఉన్నా కానీ తప్పకుండా ఉద్యోగ సాధనలో మీ ప్రయత్నం అనేటువంటిది చివరి దాకా మీ ప్రయత్నాన్ని ఆపకుండా అలాగే కొనసాగిస్తే హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నది సాధించే క్రమంలో మీరు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేశాను. విజేతలుగా సాధించినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క కొద్దిగా వాళ్ళ ఇంటర్వ్యూస్, సలహాలు, సూచనలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. వీలైతే వాటిని కూడా చూసేటువంటి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.